హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నిన్న మనం ఒక మంచి ఫామ్ విజిట్ చేసినాం. ఆ ఫామ్లో కంప్లీట్ వచ్చేసి ఆర్గానిక్ పద్ధతుల ద్వారా వాళ్ళు వరి కానీ, మిర్చి కానీ, కాకర కానీ, బీర, బెండ, ఇతర కూరగాయలు మొత్తం ప్లస్ అలాగే తీగ జాతికి సంబంధించినవి వివిధ రకాల పంటలు, మనం ఎన్ని రకాల పంటలు వేస్తున్నామో అన్ని రకాల పంటలు కంప్లీట్ సేంద్రియ పద్ధతి ద్వారానే చేస్తున్నారు, కెమికల్స్ లేకుండా. వాళ్ళకు వాళ్ళ ఫామ్లో ఉన్న చెట్ల ద్వారా, ఆకుల ద్వారా తయారు చేసుకొని వేస్తున్నారు. వాళ్ళు వచ్చేసి మనకు గోబర్ గ్యాస్, ఇంకోటి వచ్చేసి ఆవుల డైరీ ఫామ్ ఉంది, నాటుకోళ్ళ ఫామ్ ఉంది అందులోనే, ప్లస్ అట్లాగే చెరుకు ఉన్నది, ఇట్లా వివిధ రకాల అన్ని పంటలు, మామిడి ఉన్నది, అట్లాగే సపోటా ఉన్నది, జామ ఉన్నది, సీతాఫలం ఇది కూడా ఉన్నది. ఇన్ని రకాల అన్ని సేంద్రియ పద్ధతి ద్వారానే చేస్తున్నారు. ఆ మేడం పేరు వచ్చేసి సునందన మేడం. ఆ మేడం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మనం ఒక్కొక్క వీడియో మనం ఆ మేడం ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేసింది అనేసి ఒక్కొక్క వీడియో అనేది మనకు వచ్చేస్తుంది. అందరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఒకళ్ళం మారితే ఇంకొకరు మన చుట్టుపక్కల వాళ్ళు మారతారనే ఉద్దేశం. మనం చేసిన వ్యవసాయం ఎంతో 2 ఎకరాలు 3 ఎకరాలు మనం చేయొచ్చు. మనం ఒక్కలమే చేస్తాం. మనలాంటి రైతులు ఇంకొంతమంది ముందుకు వచ్చి ఒక 20 గుంటలు ఒక 10 గుంటలు వాళ్ళు చేస్తే ఇంకా చాలా ఎక్కువ పంటలు అనేది ఉపయోగపడతాయి. ఏది రైతులకు తినే ఆహారమైనా మంచి ఆహారం తింటారు అనేది మన ఉద్దేశం. మనం ఒక్కలమే కాకుండా మనతో పాటు ఇప్పుడు నేను ఒక 10 మందికి ఒక మోటివేషన్ చేస్తే ఒక 10 మంది మోటివేషన్ అవుతారని గ్యారంటీ లేదు. 10 మందిలో ఒక్కరు మోటివేషన్ అయ్యి మనం చేసే పద్ధతులు వాళ్ళకి నచ్చి వాళ్ళు చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఆ ఒక్కరిని చూసి వాళ్ళ ఊర్లో ఒక్కరు చేస్తున్నారంటే ఇంకొకరు ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, 1 ఎకరం పోయి 2 ఎకరాలు, 2 ఎకరాలు పోయి వందల ఎకరాలు కావాలని మనం చేసిన ఎన్ని ఎకరాలు, ఒక 10 ఎకరాలు 20 ఎకరాలు చేస్తాం కావచ్చు, అంతకన్నా ఎక్కువ చేయలేము. మన వరకే ఉంటుంది అది. అదే మనలాగా ఇంకొక 10 మంది తయారయ్యారనుకో, వాళ్ళు కూడా ఒక 10 ఎకరాలు చేసిళ్ళు అనుకో, ఒక్కొక్కరు ఒక ఎకరం చేసినా 10 ఎకరాలు తయారవుతాయి. అట్లా వాళ్ళని చూసి ఇంకొంచెం స్ప్రెడ్ అవుతుంది అనే ఉద్దేశంతో మాత్రం చెప్తున్నాను.
ఖచ్చితంగా ఎవరైనా సరే మనం చేసేది, మనం తినేది బ్రతకడానికే తింటున్నాం. కానీ మనం బ్రతకడానికి తింటున్నామని ఏది పడితే అది తినకుండా కొంచెం మంచి ఆహారం తింటే డబ్బు ఏం ఎప్పుడు ఎంత తిన్నా తినలేం. డబ్బు తినడానికి ఆహారం మాత్రమే తినగలుగుతాం. ఆ తినేదేదో కొంచెం ఫ్రెష్ది, మంచిది, ఫ్రెష్ అని కాదు, కొంచెం కల్తీ లేని ఫుడ్ తినాలని నా ఉద్దేశం. అలా ఎందరు మారుతారనేది నా ద్వారా ఒక్కలో ఇద్దరు మారినా కానీ నాకు సంతోషం అనిపిస్తుందని తెలియజేస్తున్నా. మేడం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక్కొక్క వీడియో అనేది వస్తుంది, మీరు తప్పకుండా చూడండి. ఇవాళ సాయంత్రం ఒక వీడియో రిలీజ్ చేస్తాం. మేడం ఏంటిది, ఏం చదివిల్లు, లేకపోతే ప్లస్ వాళ్ళు ఏమేం చేస్తున్నారు అనేసి మొత్తం ఉంటుంది ఆ వీడియోలో. ఆ వీడియో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. కంటిన్యూగా వీడియోస్ వస్తూనే ఉంటాయి. కాకపోతే మనకు సపోర్ట్ అనేది చాలా తగ్గిపోతుంది. కొంచెం సపోర్ట్ చేయండి. మీకు యూజ్ చేసి కాకపోయినా పక్క వారికన్నా యూజ్ అవుతుంది అనేసి నా ఉద్దేశం. ఖచ్చితంగా చేస్తారనేసి నా ఉద్దేశం ఫ్రెండ్స్. అట్లాగే మనం కూడా బెండ అనేది కొంచెం వేసినాం. మనం వేసిన తర్వాత వర్షం పడింది. వర్షం పడి మొత్తం ఆగమైంది. సరే, ఆ చెట్లు అయితే ఉన్నాయి, దాన్ని కూడా మనం కొంచెం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోలు మాత్రం చూడండి.